దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని నా దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాను. నాతో పాటు మీరు, మీతో పాటు నేను కలిసి దేవునికి ప్రార్థన చేయడానికి ఎంత గొప్ప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. అందుని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నా పేరు Antony jesus gospel. నా ఛానల్ నేమ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి చేయండి, హెల్ప్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించలాగున నా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటాను. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight, eight one seven double nine double five four five eight. దీనికి సపోర్ట్ చేయండి. గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మీకు దయచేయలాగున నా ప్రార్థన తిమ్మ జ్ఞాపకం చేసుకుంటాను. చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళిపోదాం. పరిశుద్ధుడైన తండ్రి, పరమ తండ్రి, పరలోకపు తండ్రి, జీవాధిపతి యేసు ప్రభు, ఇదిగో నాయన నీ సువార్త ప్రకటించడానికి సిద్ధపడుతున్న సహాయం, నీ దీవెన, నీ ఆశీర్వాదం నాకు, మాకు, సంఘానికి కలుగు చేయండి. ఎంతమంది లైవ్ చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి నాయన. తండ్రి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి అభివృద్ధి చేకరించండి నాయన. మరి ముఖ్యంగా నూతన ఆత్మలు అనేక మంది నీ సన్నిధికి రావడానికి సాయం చేయండి. నశించిపోతున్న ఆత్మలందరూ కూడా రక్షణలోకి రావడానికి సాయం చేయండి. ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలు వెలిగించండి, వాళ్ళ బతుకులు చిగురింపజేయండి, వాళ్ళ నా కీళ్ళని తీసివేయండి, వాళ్ళకి ఆర్థికంగా దీవించండి, ఆస్తిపరంగా దీవించండి, ఉద్యోగపరంగా, పనిపట్ల పరంగా దీవించండి. తండ్రి, వాక్యం అందరిలో ఫలింపు దయచేయండి. మీరు మహిమ పొంది మమ్మల్ని దీవించండి. నీ జ్ఞానము, నీ తెలివిని ఆరోగ్యంతో నింపండి. మా లైవ్ చుట్టూ నీ కంచి వేయండి, మా గృహం చుట్టూ నీ కంచి వేయండి, మా యొక్క సంబంధం చుట్టూ నీ కంచి వేయండి, మా పిల్లల చుట్టూ, మా బంధువుల చుట్టూ నీ కంచి వేయండి. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రసాదరావు గారిని దీవించండి. అలాగే లైవ్లోకి వచ్చి వెళ్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. టి జోసెఫ్ గారిని, శ్రావణ్ గారిని, శాంసన్ గారిని, చంద్రయ్య గారిని వీళ్ళందరూ ఆశీర్వదించండి. కానుకలు పంపిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించండి. నీ కృపా కనికరం రక్షణ ప్రతి ఒక్కరి మీద ఉంచమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. ఇప్పుడు కొద్ది నిమిషాలు కీర్తన గ్రంథంలో కొన్ని మాటలు విందాం. నూట ఇరవై కీర్తన మొదటి వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అనమాట. దావీదుకి చాలా శ్రమలు కలిగాయి. ఆ శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో దేవుని మొరపెట్టాడు. దేవుడు అతనికి ఉత్తరం ఇచ్చాడు. శ్రమలు చాలా రకాలుగా వస్తాయి. మానసిక శ్రమ, శరీర శ్రమ. ఏమండి, ఎవరు బట్టి వస్తుందంటే ఫ్యామిలీ బట్టి వస్తుంది, శత్రువులు బట్టి వస్తుంది, కుటుంబం బట్టి వస్తుంది, అన్నదమ్ములు బట్టి, చెల్లెలు బట్టి, భర్త భార్య పిల్లలు బట్టి, వ్యాపారస్తులు బట్టి, అధికారులు బట్టి, మంత్రులు బట్టి, ఏమంటే రౌడీలు గూండాలు బట్టి, రకరకాల శత్రువులు బట్టి మనకి సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళు బట్టి శ్రమలు వస్తూ ఉంటుంది. సాతాను బట్టి దయ్యపు శోధనలు కూడా, శ్రమలు కూడా వస్తాయి. అటువంటి సందర్భంలో దేవునికి మొరపెట్టాలి. దేవుని మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు. అంత అనుభవంలోకి, అంత జ్ఞానంలోకి మనం వెళ్ళాలి. దేవుడే మనకి మా శ్రమ ఎందుకు వచ్చిందో చెప్తాడు అనమాట. ఎందుకు ఈ శ్రమ కలిగింది అని చెప్తాడు. అటువంటి సందర్భంలో మనం ఆ మాటలు తెలుసుకుని దాని ప్రకారం నడవాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు.
కనుక మీరందరూ కూడా ఆ శ్రమలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆ శ్రమ నుంచి విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. ఆ శ్రమ ఎందుకు వచ్చిందో కూడా దేవుడు చెప్తాడు అనే అనుభవంలోకి మనం దేవునిలో బాగా ఉండి దేవునిలో నడిస్తేనే ఆ యొక్క విషయాలన్నీ తెలుస్తాయి, లేదంటే మనకు తెలియదు. ఇక్కడ దావీదు మహారాజు దేవునిలో మహాభక్తిపరుడు, దినమునకు ఏడు మార్లు ప్రార్థన చేసేవాడు, దేవునిలో బాగా జీవించే భక్తుడు, దేవుని కొరకు రోషం పౌరుషం కలిగిన వాడు, దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటించేవాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఇష్టపడేవాడు. అటువంటి దావీదుకి శ్రమ కలిగింది. ఎవరి బట్టి కలిగింది శ్రమ అంటే, వాళ్ళు ఎక్కడ నివాసం ఉంటున్నాడో వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులు బట్టి కూడా ఆయనకు శ్రమ కలుగుతూ ఉంది. రాజ్యంలో శత్రువులు బట్టి ఉంది, అలాగే తన ఇంట్లో ఉంది, అలాగే ఎక్కడ కాపురం ఉంటున్నాడో అక్కడ కూడా వాళ్ళకి శ్రమలు ఏర్పడ్డాయి. అటువంటి సందర్భంలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు జవాబిస్తున్నాడు. దేవుడు జవాబిచ్చి ఆయన్ని బలపరిచి ధైర్యపరిచి ఆయన ఇంకా విశ్వాసంలో అభివృద్ధి అయినట్టు దేవుడు దీవిస్తున్నాడు అన్నమాట. మళ్ళీ దేవునితో ఆయన మొరపెడుతున్నాడు చూడండి. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణాన్ని విడిపించుము. అబద్ధమాడు పెదవుల నుండి నా ప్రాణాన్ని విడిపించు, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణాన్ని విడిపించు అంటున్నాడు. అంటే అబద్ధమాడు పెదవులు నాకు ఉండకూడదు, మోసకరమైన నాలుక నాకు ఉండకూడదు. అలా ఉంటే దేవుడు ఇష్టపడడు, అబద్ధాన్ని ఇష్టపడడు, మోసాన్ని ఇష్టపడడు దేవుడు. దేవుడు తప్పుడు పనులను, చెడ్డ పనులను, మాయా, మోస, దగ, కుళ్ళు, కుట్ర, కుంత్రాలను దేవుడు ఇష్టపడ్డు. అలాగా మనం అందులో ఉంటే మన ప్రాణం అందులో బందీగా ఉంటుంది. దేవుడు ఈ అబద్ధమాడే మనుషులను కానీ, అబద్ధమాడే జనాంగాన్ని కానీ, మోసం చేసే జనాంగాన్ని కానీ దేవుడు ఏం చేస్తాడంటే బాణాలతో కొడతాడట. ఎటువంటి బాణాలతో కొడతాడు చూడండి. మోసకరమైన నాలుక ఆయన నీకే ఆయన నీకేమి చేయను, ఎంతకంటే అధికంగా నీకేమి చేయను. తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బలార్జుల వాడిగల బాణములను నీ మీద వేయను. బలార్జుల వాడిగల బాణమును, తంగేడు నిప్పులతో కూడిన బాణములను మోసం చేసే నాలుక మీద వేస్తాడట దేవుడు. అబద్ధమాడు పెదవుల మీద వేస్తాడట దేవుడు. ఇప్పుడు దేవుడే బాణం వేస్తే తట్టుకునేవాడు ఎవడైనా ఉంటాడా? దేవుడే విరోధం అయిపోతే ఆ భక్తుని కానీ ఆ యొక్క విశ్వాసకు కానీ మరి ఆదరణ ఓదార్పు కలుగుతుందా? కనుక దేవునితో పోరాడి మనం గెలిచేది ఏమీ లేదు. దేవునికి ఎదురాడి మనం గెలిచేది ఏమీ లేదు. ఎందుకంటే దేవునితో పోరాడడం కానీ ఎదురాడడం కానీ మనం నాశనం కోరుకున్నట్టే. కనుక దేవుడు చెప్పినట్టు మనం జీవించాలి. క్రైస్తవులు ఎప్పుడు కూడా అబద్ధం ఆడకుండా జాగ్రత్త పడాలి. ఎటువంటి పరిస్థితులను కూడా అబద్ధం ఆడకుండా జాగ్రత్త పడాలి. జ్ఞానం కలిగి అబద్ధం ఆడకుండా తెలివితేటలు కలిగి నడుచుకోవాలి. మోసం చేయకూడదు, ఎవరిని కూడా మోసం చేయకూడదు. నమ్మించి మోసం చేయకూడదు, వంచించి మోసం చేయకూడదు, ఏమంటే డబ్బు ధనము ఆశ చూపించి మోసం చేయకూడదు.
ఏమండి, మోసం అనేది అనేక రకాలుగా మనుషులు చేస్తున్నారు ఈరోజు. అటువంటి మోసాలు చేయకూడదు. ఏమండి, డబ్బు ఇచ్చి అనేక మంది మోసపోతున్నారు, మోసం చేస్తున్నారు. డబ్బు తీసుకొని మోసం చేస్తున్నారు. అలాంటి మోసాలు క్రైస్తవులు ఎప్పుడు చేయకూడదు. అలా చేస్తే దేవుడు ఇష్టపడడు. దేవుడే వాళ్ళతో పోరాడతాడు, దేవుడే బాణాలు వేస్తాడు. ఆ బాణాలు తట్టుకోలేం. కనుక మనం మోసం, అబద్ధానికి, మోసానికి దూరంగా ఉండాలి క్రైస్తవులు, దేవుని బిడ్డలు. ఈ సత్యసత్యాలు తెలుసుకోవాలని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అయ్యో, నేను మెషకులో పరదేశినై ఉన్నాను, కేదారుగూడెం మీద కాపురం ఉన్నాను. నేను పలానా ఊరిలో, మెషకులో అనే ఊరిలో నేను పరదేశిగా ఉన్నాను, కేదారుగూడెం మీద కాపురం ఉన్నాను. నేను కాపురం ఉన్నాను, నేను పరదేశిగా ఉన్నాను. నా యాత్ర ప్రయాణం అంతా కూడా నా ఈ లోకంలో నేను ఒక యాత్రికుణ్ణి. నేను ప్రయాణం చేస్తున్నాను. నేను దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నాను. నేను ప్రయాణం అక్కడక్కడ నిలుస్తున్నాను, గుడారాలు వేసుకొని అక్కడ కాపురం ఉంటున్నాను. కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించిన వాడను. ఎక్కడ నేను కాపురం ఉన్నప్పటికీ అక్కడ కలహప్రియులు ఎక్కువైపోతున్నారు. అంటే శత్రువులు ఎక్కువైపోతున్నారు, గోల గొడవలు చేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. నేను కోరుకున్నది సమాధానమే. నేను ఎక్కువగా కోరుకున్నది సమాధానంతో ఉండాలని, శాంతి సమాధానం కలిగి గోల గొడవలు లేకుండా ఉండాలని నేను నివాసం చేస్తున్నాను, అక్కడే ఉంటున్నాను. అయితే వాళ్ళు కోరి కయ్యాలు తీస్తున్నారు, గొడవలు తీస్తున్నారు. నేను కోరుకున్నది సమాధానమే అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధం నాకు సిద్ధపడతారు. నా మాట నోటికి రాగానే సిద్ధపడిపోతున్నారు. అంటే నేను మంచి చేద్దామంటే వాళ్ళు గోల గొడవలు తీస్తున్నారు. నేను బుద్ధి చెప్దామంటే వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టి నన్ను దుఃఖపెట్టేస్తున్నారు. అలాగా మనుషులు నన్ను ముళ్ళుల్లా గుచ్చుకుంటున్నారు. నేను ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అక్కడ కలహప్రియులు ఎక్కువైపోతున్నారు, గోలా గొడవలు ఎక్కువైపోతుంది. కనుక నేను అటువంటి మనుషులతో నివాసం చేస్తున్నాను. అటువంటి ముళ్ళు మనుషులతో, ముళ్ళు మనుషులు లాంటి మనుషులతో నేను నివాసం చేస్తున్నాను. నా పవిత్రతను నన్ను కాపాడుకునేటట్టు నాకు సహాయం చేయని దేవునికి మొరపెడుతున్నాను అనమాట. అబద్ధానికి, మోసానికి దూరంగా ఉండాలి. అయితే నేను ఎక్కడ కాపురం ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో ఎలా జాగ్రత్తగా ఉండాలో నాకు నేర్పించు. ఎందుకంటే నా చుట్టూ ఉన్న మనుషులందరూ కూడా ముళ్ళంటి కలహప్రియుని, గోల గొడవలు తీసే మనుషులు కనుక వాళ్ళతో ఎలా జీవించాలో, ఎలా బతకాలో, ఎలా ఉండాలో, ఎలా తప్పించుకొని తిరగాలో నాకు నేర్పించు అని దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళు నేను మంచి చెప్తే వాళ్ళు యుద్ధానికి సిద్ధపడిపోతున్నారు. అటువంటి మనుషులతో నేను ఉన్నాను, నన్ను కాపాడు, దీవించు, రక్షించు అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ కీర్తన అంతా కూడా భక్తునికి శ్రమ కలిగినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు జవాబిచ్చాడని తెలుస్తుంది. రెండవది, మోసానికి అబద్ధానికి దూరంగా ఉండాలని భక్తులు తెలియజేస్తూ ఉన్నాడు. మూడవది, అబద్ధం, మోసం, దగ, కుళ్ళు, కుట్ర, కుంత్రాలు చేసి దొంగతనం, తప్పుడు పనులు, దేవునికి విరుద్ధమైన, ధర్మశాస్త్రానికి విరుద్ధమైన పనులు చేస్తే దేవుడే బాణాలతో వేసి హింసిస్తాడు, బాధిస్తాడని తెలుస్తూ ఉంది. అయితే మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఈ లోకంలో మనం పరదేశులుగా ఉన్నాం కనుక, మనది పరలోకం, అక్కడ నుంచి ఈ భూమి మీద యాత్ర చేస్తున్నాం కనుక మనం ఎక్కడ కాపురం ఉన్నప్పటికీ కూడా అక్కడ గోలా గొడవలు ఉండే మనుషులు లోకంలో ఎక్కువైపోతారు. నేను ఎక్కడ ఉన్నప్పటికీ కూడా చుట్టూ ఉన్న మనుషులు మనం మంచి చేస్తే వాళ్ళు చెడు చేస్తారు. అటువంటి మనుషులు ఎక్కువైపోతారు.
మనం కాపు ఎక్కడ కాపురం ఉన్నప్పటికీ కూడా అక్కడ గోలా గొడవలు తీద్దామని చూస్తూ ఉంటారు. మనం సమాధానంగా ఉందామని చూసినప్పటికీ వాళ్ళు కోరి గొడవలు తీసి రెచ్చగొట్టి కయ్యాలు తీసి మమ్మల్ని హింస, బాధ, దుఃఖం కలిగజేద్దామని చూస్తూ ఉంటారు. అటువంటి మనుషులతో ఉన్నప్పుడు మన జ్ఞానము, తెలివి దేవుడి దగ్గర అడిగి తప్పించుకుని తిరగడానికి చూడాలి. ఈ సత్యాసత్యాలన్నీ కూడా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. చాలామంది చూడండి, ఈ లోకంలో మంచి చెప్పినా సురా శత్రువులు ఎక్కువైపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళు లోకంలో ఉంటారు. ఇప్పుడు వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయడమే. మనం జ్ఞానం ఇవ్వమని వాళ్ళతో తప్పించుకొని తిరిగినట్టుగా ఉండడానికి దేవునికి ప్రార్థన చేసి ముందుకు వెళ్ళిపోవాలి. ఎంత మంచి చెప్పండి, మంచి చేయండి, వాళ్ళు గోల గొడవలు తీసి కయ్యాలు తీద్దామనే చూస్తారు. అటువంటి లోకం ఈ లోకం. దావీదు కూడా ఆ రోజుల్లో అలాగే జీవించాడు అటువంటి మనుషులతో. మనము కూడా ఇటువంటి మనుషులతో ఇటువంటి సందర్భాలు మనకి ఎప్పుడూ ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు దేవునికి ప్రార్థన చేయాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవ తండ్రి, ప్రభు తండ్రి, నీ వాక్యం విన్నాం, ప్రభు ధ్యానించుకున్నాం. ఈ వాక్యం ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఈ లోకంలో వర్ధిల్లడానికి సాయం చేయండి. నశించిపోతున్న ఆత్మ అందరూ కూడా వాక్యం విని దేవుళ్ళలోకి వచ్చి దేవుళ్ళలో మారు మనసు పాపక్షమాపణ పొందడానికి సాయం చేయండి. ఎంతమంది లైవ్ చూస్తున్నారు వాళ్ళందరూ దీవించండి. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని, ఇంటి వారిని ఆశీర్వదించండి. తండ్రి, నీ కృపా కనికరం రక్షణ అందరి మీద ఉంచమని తండ్రి, ఈ లైవ్ ద్వారా మీరు మహిమ పొంది మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన సమర్పించబడుతున్నాం తండ్రి, ఆమేన్. Thank you. ఇప్పుడు యేసు ప్రభు సువార్త విందాం. ప్రైజ్ లార్డ్ అండి. నాతన్ గారు లైవ్లోకి వచ్చినందుకు వందనాలు. ప్రసాదరావు గారు లైవ్లోకి వచ్చినందుకు వందనాలు. ఏం లేట్ అయిపోయారు ఈరోజు నాతన్ గారు? భోజనాలు అయిపోయా? Okay, thank you. ఇప్పుడు కొద్ది నిమిషాలు దేవుని గ్రంథంలో కొన్ని మాటలు వినే విన్నాం కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు సువార్త విందాం. యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో ఉన్న సర్వ మానవాళిని రక్షించడానికి ఆయన ఈ లోకానికి మానవుడిగా అవతరించారు. యేసుక్రీస్తు ప్రభు వారు సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభు లోకంలో ఉన్న సర్వ మానవాళిని రక్షించడానికి కన్యక మరియ గర్భమున శిశువుగా జన్మించి పెరిగి పెద్దవారు అనేక మందిని బాగు చేశారు. గుడ్డివారి, కుంటివారి, కుష్ఠులను బాగు చేసి చనిపోయిన వారిని లేపాడు. మంచి పనులు చేస్తూ, మేలు పనులు చేస్తూ, ఉపకారాలు చేస్తూ, గ్రామాల్లో, పట్టణాల్లో, వీధుల్లో తిరుగుతూ అపవాచేత పీడిత వారిని బాగు చేస్తున్నారు. దేవుని రాజ్యసువార్త ప్రకటిస్తున్నారు. సత్యదేవుని సువార్త ప్రకటిస్తున్నారు. పాపక్షమాపణ మారుమనసు సువార్త ప్రకటిస్తున్నారు. మంచి పనులు చేస్తూ, మేలు పనులు చేస్తూ, ఉపకారాలు చేస్తున్న యేసుక్రీస్తు మీద నేరం మోపారు, నిందలు వేశారు, తప్పుడు తీర్పు తీర్చారు, సిలువకు అప్పగించారు. ఆనాడు రోమా గవర్నర్ పిలాతు, రోమా సైనికులు, శాస్త్రులు, పరిసయ్యులు అందరూ కలిసి యేసుక్రీస్తుని సిలువకు అప్పగించారు. సిలువలో యేసుక్రీస్తు ప్రభువుని చాలా బాధలు పెట్టారు రోమా సైనికులు. ఆయనకి ఉమ్ములు వేశారు, పిడిగుద్దులు గుద్దారు, హేళన చేశారు. ఆయనకి ఆయన మీద సిలువను వేసి కొరడాలతో కొడుతూ రక్తం లాగేస్తున్నారు, రక్తం వచ్చినంతగా కొడుతున్నారు.
యేసు ప్రభు వారు రక్తం కారుస్తున్నారు, చర్మం లాగేస్తున్నారు కొడవలితో కొట్టి. ఆయనకు ఒకరితో నలభై కొడదెబ్బలు కొట్టారు. ఆయన మీద సిలువను వేసి కొడవలితో కొడుతూ యెరూషలేము వీధిలో తిప్పుతూ కలువరి కొండపైకి తీసుకుని వెళ్ళి కలువరి కొండపైన సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారిని రెండు చేతులకే మేకులు కొట్టారు, రెండు కాళ్ళకే మేకులు కొట్టారు, తలకు ముళ్ళకిరీటం పెట్టారు, పక్కలో బల్లెపెట్టి పొడిచారు, రక్తం కార్చారు. ఆయన దాహమేసి చేదురసం తాగించారు. యేసుక్రీస్తు ప్రభు వారు నీ పాపాలు, నా పాపాలు, సర్వలోక మానవాళి పాపాలన్నీ కూడా సిలువలో మోసుకొని సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా తిరిగి లేచిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు. దేవుడు ఆయన మృతులను లేపాడు. యేసు ప్రభు వారు సజీవుడిగా తిరిగి లేచారు. దేవుడు ఆయన మృతులను లేపాడు. ఈ సువార్త ఎవరైతే నమ్ముతారో, యేసుక్రీస్తుని నమ్మి ఆయన మార్గంలో ఎవరైతే నడుస్తారో, యేసు నా మూలంగా మీ అందరికీ పాపక్షమ మారుమనసు నిత్యజీవం మీ అందరికీ అనుగ్రహింపబడుతుంది. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం పరలోకానికి. నశించడానికి వెతికి రక్షించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చారు. ఎవరైనా పాపం చేస్తే నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపంలో శాంతికరమై ఉన్నాడు. మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతిని ఆయన పవిత్రులుగా చేస్తాడు. ప్రయాసపడి భారం మోసుకొంచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని కాపాడే దేవుడు నమ్మదగిన దేవుడు. నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన దగ్గరకు వస్తే ఆత్మశాంతి, మనశ్శాంతి, ఆరోగ్య శాంతి కలుగుతుంది. యేసుని నమ్మితే జీవం నిత్య జీవం కలుగుతుంది. యేసుప్రభు నమ్మితే నీ ఆత్మ నరకం నుండి తప్పింపబడుతుంది. యేసుప్రభు నమ్మి పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తుకి భక్తి ఎలా చేయాలంటే పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయాలి. గదిలోకి వెళ్ళి తలుపేసుకొని, ప్రభువా నేను చాలా పాపాలు చేశాను, ధర్మానికి విరుద్ధంగా పాపం చేశాను, ప్రభా మాయ మోసం దగ కుళ్ళు కుట్ర కుంట్రాలు చేశాను, అబద్ధం మాట్లాడాను, మోసం చేశాను, దొంగతనం చేశాను, వ్యభిచారం చేశాను, తప్పుడు పనులు చేశాను, ఎదురు వాళ్ళకి మానసికంగా సరిగ్గా హింసించాను, తండ్రి వాళ్ళ యొక్క కోపావేశాలతో ఇరుగు పొరుగు బాధ పెట్టాను, నన్ను క్షమించు అని పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొంది యేసులో కొత్తగా జీవించినట్టయితే, యేసులో కొత్త మార్గంలో నడిచినట్టయితే యేసు ప్రభువారిని పాపాలను క్షమించి నేను పరిశుద్ధపరిచి పరలోకాన్ని చేరుస్తాడు. ఎటువంటి పాపినైనా క్షమించి రక్షించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే మన పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరాలు నాకు చెప్పండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఇది ఏమైనా డౌట్లు ఉంటే నా ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టండి లేదా మెసేజ్ పెట్టండి. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight, eight one seven double nine double five four five eight. దీన్ని సపోర్ట్ చేయండి. గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, పరమ తండ్రి, పరలోకపు తండ్రి, జీవాధిపతి యేసు ప్రభు, నీ సువార్త ప్రకటించాం ప్రభా, నీ వాక్యం ధ్యానం చేస్తాం నాయన. నీ సువార్త నీ వాక్యం వింటూ ఉండగా తండ్రి, నీ ఆశీర్వాదం నీ దయ, నీ కనికరం అందరి మీద ఉంచండి తండ్రి. ఈ యొక్క సువార్త అంచెలంచెలుగా అభివృద్ధి అవడానికి సాయం చేయండి. నీ వాక్యం అంచెలంచెలుగా అభివృద్ధి అవడానికి సాయం చేయండి ప్రభా. లోకమంతా కూడా యేసు ప్రభు సువార్త విని రక్షణ పడడానికి సాయం చేయండి. అందరూ రక్షించి అందరినీ కాపాడి అందరినీ దీవించండి ప్రభా. ఈ సువార్త వింటున్న అందరూ ఉదయం తెరవండి. నశించిపోయి ఆత్మ అందరూ కూడా రక్షణకు రావడానికి సాయం చేయండి ప్రభా. మమ్మల్ని, మా పిల్లలు, మా కుటుంబాన్ని, మా రక్త సంబంధం, లక్షలను కాపాడండి. జాతకం కాపాడండి, బండిని కాపాడండి, వాడిని కాపాడండి, భవిష్యత్తుని కాపాడండి, వాళ్ళ వారి భవిష్యత్తుని కాపాడండి, కొత్త బండిని కాపాడండి, అగ్ని కంచి వేయండి.
సమకీడు వెనక్కి తప్పించి మా దగ్గర ఉన్న సాయం చేయండి. వారి ప్రాణానికి శరీరానికి సమకీడు తప్పించి మా దగ్గర ఉన్న సాయం చేయండి. వారి భార్య కలర్ ముఖాలను తప్పించండి. అలాగే కొమ్మలు చేసి వాళ్ళ ముఖాలను తప్పించండి. వారి వారంటీలు వంట రావడం సాయం చేయండి. నాతన్ గారిని దీవించండి, ఆస్వాదించండి. తన తన కుటుంబాన్ని, తన ఇంటిని దీవించండి ఆయన. అలాగే తన భార్య బిడ్డలను దీవించండి. ప్రసాదరావు గారిని దీవించండి. తన యొక్క భార్య బిడ్డలను ఆస్వాదించండి. పిల్లలను దీవించండి. ఇంటిని దీవించండి. ఇంటి వారిని దీవించండి. డీలర్షిప్ని ఆస్వాదించండి తండ్రి. మరి ముఖ్యంగా ఇదిగో నాయన టీ జోసెఫ్ గారిని ఆస్వాదించండి. తన తన కుటుంబాన్ని, భార్య బిడ్డలను ఆస్వాదించి మంచి ఆరోగ్యం కలుగుజేయండి. శ్రావణ్ గారిని దీవించండి, మంచి ఆరోగ్యం కలుగుజేయండి. తల్లిదండ్రులను దీవించండి. అలాగే వాళ్ళ పిల్లల భవిష్యత్తు మంచి ఆరోగ్యం కలుగుజేయండి. అలాగే చంద్రయ్య గారిని దీవించి ఆస్వాదించి అభివృద్ధి చేసి అంతా నింపండి, ఆరోగ్యం కలుగుజేయండి. సంసన్ గారిని దీవించండి. అలాగే తండ్రి మరి ప్రసాదరావు గారిని, నాతని గారిని అందరూ ఆస్వాదించండి. ఎంతమంది లైవ్ చూసినా వాళ్ళందరూ ఆస్వాదించండి. నిత్యం లైవ్కి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆస్వాదించమని ప్రార్థన చేస్తున్నాను. వాక్యం అందరిలో ఫలింపు తెచ్చండి. మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందండి. మీ కృపా కనికరం రక్షణ అందరి మీద ఉంచమని ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము తల వంచి ప్రార్థన చేస్తున్న మనకి, మన కుటుంబాలకి, మన ఆరోగ్యానికి, సంఘానికి, సంఘ బిడ్డలకు, సంఘానికి వస్తున్న వారికి, అలాగే లైవ్ చూస్తున్న వారికి సదాకాలం కాచి కాపాడు అంతవరకు నడిపించి దీవించి ఆస్వాదించి అభివృద్ధి చేసి అంతా నింపుని గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసునామానికి సంపూర్ణ విజయం, అపవాదికి అంతనాశనం, దేవునికి మహిమ ఘనత ప్రభావం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాయుగములు యేసునామం బడి దేవుని నిత్యము కలుగును గాక. ఆమేన్. Thank you అండి. అందరికీ గుడ్ నైట్. దేవుని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. నా పేరు Antony jesus gospel. నా ఛానల్ని యూట్యూబ్లో సెర్చ్ కొడితే మీకు వస్తుంది. మీ అమూల్యమైన సలహాలు సూచనలు నాకు ఇవ్వండి. అలాగే మా చిన్న సంఘానికి, అలాగే దేవుని సేవా పరిచర్యకి మీరు సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరికీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight, eight one seven double nine double five four five eight. దీన్ని సపోర్ట్ చేయండి. గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మీకు అందజేస్తాడు. ఓకేనండి, thank you. అందరికీ గుడ్ నైట్. ప్రసాదరావు గారు గుడ్ నైట్, నాతన్ గారు గుడ్ నైట్. Thank you అండి. దేవుని చిత్తమైతే మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు దేవుడు తన రెక్కలు నేను మనందరినీ కూడా ఆశీర్వదించి దీవించి కాపాడ ఆశీర్వదించి అభివృద్ధి చేయను గాక. ఆమేన్. Thank you. అందరికి గుడ్ నైట్. నాతన్ గారు గుడ్ నైట్, ప్రసాదరావు గారు గుడ్ నైట్.